అబ్బబ్బా ఏం టార్చర్ రా నాయన, ఏమంటా వచ్చారో, ఒకటే గోల ఒకటే గోల, సోది గోల. బాబా బాబా, తినిపోండి తినిపోండి. ఏమి టార్చరు, ప్రశాంతంగా తినరు, కొట్టుకుంటారు, నా దగ్గరకు వస్తారు. అబ్బబ్బా లోపల కన్నా పోయి ప్రశాంతంగా ఉందామంటే ప్రశాంతత లేదు. నా దగ్గరకు మాత్రం రాబాకండి. ఏమే ప్రిన్సీదానా, నీ పిల్లలను నువ్వు తీసుకుపోవే, ఏందే ఈ గోల, నన్ను చంపేస్తున్నారు, నాకు మొగుళ్ళు అయి కూర్చున్నారు కదే. ఏమే ప్రిన్సీదానా, తీసుకుపోవే నీ పిల్లలను తల్లి.
చూడురా తింటవా బువ్వ?
నేను తినను మమ్మీదానా, ఏం కూరలు పెడుతున్నావు ఏం బోవ పెడుతున్నావు అని చూస్తున్నానులే. పెట్టు, ఏం చేస్తాం పాపం, పెట్టు పెట్టు తింటాయి.
జోక్గా అన్నా.
నేను కూడా అంతే.
పాపం
దానికి అటువైపు పెట్టచ్చుగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఫన్నీ లేదండి, ఓన్లీ వీటి గురించి చెప్తున్నాను. ఇది 4 నెలల క్రితం వీడియో. 4 నెలల నుంచి వీటితోటే నాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది. దీని తల్లి అండి చాలా బాగుంది పాపం. అది ఎవరో పెంచుకొని కొన్ని రోజులు పెంచుకొని దాన్ని వదిలేశారు. మొత్తానికి చూడటానికి కూడా భలే నీట్గా ఉండిద్ది. ఇది దీన్ని ఎలా అలవాటైందో మా వీధికి అలవాటు అయిపోయిందండి. వీధికి అలవాటు అయిపోవడం వల్ల నేను కనెక్ట్ అయ్యాను. ఇంకా బాగా ఇష్టం కదా నాకు, అవి చూసి ఇంక వెళ్ళానండి. ఇవి 6 కుక్క పిల్లలు నేనిందండి. 6టిలో 2 చనిపోయినాయి, 4 ఉన్నాయి ప్రస్తుతానికి. చాలామంది ఇది కూడా వీడియో అవసరమా అనుకుంటారేమో, కానీ వీడియో తీసి పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నానో కూడా చెప్తున్నానండి. ఒక్క ముద్ద అన్నం పెట్టడం వల్ల వాటికి మన ఆస్తులు ఏం పోవు, మనం అసలు అరిగి కూడా పోము. చాలామంది అండి చాలా వరకు అన్నం పెడితే అలవాటు పడతాయేమో, ఎందుకులే మనకు వచ్చిన బాధలే అనుకుంటారు. మనం పెట్టకపోతే ఎవరు పెడతారు, మీరు ఆలోచించండి. వాటికి నోరు లేదు కదా, పెడితే ఒక ముద్ద అన్నం తింటాయి, పెట్టకపోతే వెళ్ళిపోతాయి, అంతే కదా. మన ఇంట్లో అన్నం ఎలాగూ కొంచెం కాస్తో కూస్తో మిగిలిద్ది కదా. దయచేసి పెట్టండి. ఇంటి ముందు ఏముందండి, ఒక ముద్ద అన్నం పేపర్ వేసి పెట్టండి, లేకపోతే రోడ్డు మీద అంతే పెడేయండి, అంతే తింటాయి.
ఇంకో మాట ఫ్రెండ్స్, మనం చనిపోతే అంట గడప దగ్గరకు వచ్చేది కొంతమంది అయితే, మనం శ్మశానం దగ్గరికి వచ్చేది కొంతమంది అంట. కానీ మూగజీవులు మనం చనిపోతే మూడు లోకాలకి మనతో ఉండేది అవేనంట. ఏమో నాకు ఒక ఆంటీ గారు చెప్పారు, ఇది మాత్రం పక్కా నిజమంట. ఆవిడ బాగా పూజలు చేస్తారండి, బాగా భక్తి కలిగిన ఆవిడ. ఆవిడ చెప్పింది, వాటిని చేసిన మేలు, వాటికి చేసిన హెల్పు, అవి మనల్ని ఏమీ ఇదవ్వము. ఒక్క ముద్ద అన్నం పెట్టండి, అవి మనల్ని ఏం చెయ్యమండి. మనం అంత భయపడవలసిన అవసరం కూడా లేదు. ఒక్క ముద్ద అన్నం, వీటికి అన్నం పెడుతుంటేనండి నా గుండె తరుక్కుపోతుంది. ఎంత అన్నం తింటున్నాయి అంటేనండి, ఇప్పుడు పెట్టి మళ్ళీ ఇంకో గిన్నెలో తీసుకొచ్చి పెట్టినా ఇంకా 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 తింటున్నాయి. అబ్బో, ఇప్పుడు 4 నెలలు అవుతుందండి ఇవి పుట్టి కూడా. ఇప్పుడు ఇంకా బక్కగా అయిపోయినాయి. వీటికి ఫీడింగ్ ఇవ్వలేకపోతున్నానా మరి ఏంటో నాకు తెలియట్లేదు. ప్రస్తుతానికైతే అన్నం పెడుతున్నా, మరి సరిపోవట్లేదో మరి ఏంటో కానీ బక్కగా ఉన్నాయి. ఆ నాలుగిటిల్లో కూడా ఎన్ని ఉంటాయో ఏమో. ప్రస్తుతానికైతే నా సాయశక్తులా నేను ప్రయత్నం అయితే చేస్తున్నాను. వాటికి ఏం కాకూడదు, మంచిగానే పెడుతున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటేనండి, మీకు చాలామంది లేదు డస్ట్బిన్లో పడేస్తున్నారు అన్నం. అట్లా పడేయబాకండి. ఏముందండి, ఇంటి ముందు పెడితే అవే తింటాయి, అంతకుమించి ఏం లేదుగా. వాటికి ఏమన్నా ఫ్రెష్గా అన్నం వండిపెట్టి ఏదో పెద్ద హైరానా పడవలసిన అవసరం ఏం లేదు. ఇంట్లోకి తీసుకొచ్చి ఏదో వాటికి వైభోగాలు చేయమని కూడా చెప్పట్లేదు. ప్లీజ్ ఒక్క ముద్ద అన్నం అండి, దయచేసి ఒక్క ముద్ద అన్నం పెట్టండి వాటికి. అవి చెప్పలేవు, మనం ఒక ముద్ద అన్నం పెడితేనే కదా అవి కూడా బతికేది. మనకి ఎలాంటి హక్కులు ఉన్నాయో వాటికి బతికే హక్కు ఉంది కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో 10 మంది చూసినా 20 మంది చూసినా వాళ్ళల్లో ఒక్కళ్ళు మారినా చాలు, ఇంక అంతకు మించి నాకు అవసరం ఏం లేదు. మార్పు కోసం మాత్రమే ఈ వీడియోలో ఏదో వ్యూస్ వస్తుంది, నాకేదో లప్పొచ్చి పడిద్ది అని అస్సలు నేను ఆలోచించను. డబ్బు గురించి అస్సలు ఆలోచించను. దయచేసి మీరు మీ వంతు సహాయం చేయండి. నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో మీరు చెప్పండి, మీరు నిజంగా పెడుతున్నారా లేదా ప్లీజ్ నాకు కామెంట్ మాత్రం చేయండి. కొంతమంది పెట్టే మనస్తత్వం ఉండిద్ది కానండి, రెంట్కుంటున్నాము, ఓనర్స్ ఏమన్నా అంటారేమోనని భయపడుతూ కొంతమంది కూడా పెట్టరు. అది నాకు తెలుసు, నేను కొన్ని ఫేస్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో చూసి ఎంతమంది మీరు పెడుతున్నారు, ఎంతమంది మీరు హెల్ప్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్ అండి.